పుట్టపర్తి సత్యసాయి జిల్లా కలెక్టర్ ఆఫీసులో పెట్టిన జిల్లా ప్రజల సమస్యల పరిష్కార వేదిక గోరంట్ల మండల ప్రజల సమస్యల పరిష్కార వేదిక లెక్క మారింది కదా నిన్న. మరి అంత గొప్పగా లంచాలు గుంజుతున్నట గోరంట్ల ఎంఆర్ఓకి మారుతి ప్రసాద్ సారు. ఇగో సొంత భూమికి పట్టాదారు పాస్ పుస్తకం ఇప్పి సారు అని పోతే నాకేటి లాభం అని అడిగిండట. రెండు ఎకరాలు రాసిస్తేనే మీ పట్టా పాస్బుక్ ఇప్పిస్తా, లేకుంటే లేదని బాజాప్తా చెప్పిండట. కోర్టు ఆర్డర్లున్నా సారు మాత్రం మోకాలు అడ్డం పెడుతున్నట రెండు ఎకరాలు కొట్టేద్దామని. ఇక ఇట్లా కాదని కలెక్టర్ తాను గోడెల్లా పోసుకుందామని వచ్చిందట ముసలమ్మ. ఈయన ఇంకో బాధితుడు గుమ్మయ్య గారి పల్లిలో ఉండే ఈ ఫక్రుద్దీన్ అనే రైతు పాస్బుక్ ఇయ్యాలంటే రెండు లక్షలు కావాలని డిమాండ్ చేసిండట. ఇక అట్లనే తలారి కిష్టప్ప అనే ఇంకో రైతునేమో శ్రీచందనం చెట్టున్న భూమి రాయమని డిమాండ్ చేసిండట. ఇట్లా ఒక్కనాడే ఐదారు మంది మారుతి ప్రసాద్ సారు బాధితులు వచ్చిర్రు కలెక్టర్ ఆఫీస్కు. అందరు చెప్పింది కలెక్టర్ సారే నోరెళ్ళ పెట్టినట. ఈయన సంగతి ఏందో చూడమని ఆర్డీఓ సువర్ణ మేడానికి ఆదేశాలు కూడా ఇచ్చిండట. మరి సర్కార్ ఇచ్చే పే స్కేల్ సరిపోతలేదో ఏమో, మంది జాగాలను స్కేల్ పెట్టి కొలిసి రాసి ఏమంటుండట సారు. చూస్తే లేతగానే అనిపిస్తుండు సారు గాని అడుగుతున్న లంచాలు మాత్రం మహాముదురు అధికారులనే మించిపోయేటట్టు అడుగుతున్నట. ఈ సారు డిమాండ్లని ఏదన్నా పనిపడి ఆఫీస్కి పోవాలంటేనే పానం వణుకు పుడుతుందట రైతులకు.